ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమంలో భాగంగా చిల్లకూరు జాతీయ రహదారి జంక్షన్ నుండి ఆదిశంకర యూనివర్సిటీ వరకు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మరియు బీజేపీ, జనసేన నాయకులు ఆటోలో ప్రయాణించారు. అనంతరం ఆదిశంకర యూనివర్సిటీలో జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ ఆటో డ్రైవర్లకు నగదు సహాయం ఎన్నికలకు ముందు హామీలు ఇవ్వలేదని, అయినా కానీ మహిళల ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆటో డ్రైవర్లు నష్టపోకూడదని ప్రభుత్వం సహాయం అందిస్తుందని తెలిపారు. నియోజకవర్గ వ్యాప్తంగా మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు నగదు ఆటో డ్రైవర్ల అకౌంట్లో జమ చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. కూటమి పాలనలో రాష్ట్రమే ఎంతో అభివృద్ధి చెందుతుందని, ఇటీవల టీచర్ పోస్టులు భర్తీ చేయడం జరిగిందని, త్వరలో కానిస్టేబుల్ ఉద్యోగాలు భర్తీ చేస్తారని అన్నారు. సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా మాట్లాడుతూ ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు అందిస్తున్న ఆర్థిక సహాయం మీ కుటుంబాలకు ఎంతో ఉపయోగపడుతుందని, అర్హులై ఉండి ఆర్థిక సహాయం రాని వారు సచివాలయంలో సంప్రదించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నాయకులు R T O Kishore, D S P Geethakumari, municipal commissioner Venkateswarlu, నాయకులు కిరణ్ కుమార్, భాస్కర్ రెడ్డి, వెంకటేశ్వర్ రాజు, బాలకృష్ణ నాయుడు, తీగల చంద్రశేఖర్, కిషోర్ నాయుడు, పట్టాభిరెడ్డి, మనోజ్ రెడ్డి, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నారా నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వాగ్దానాలతో వల పన్నేసిన గత పాలకుని నమ్మక ద్రోహం. అందరి హంగు ఒక్కరికిచ్చి తల్లి బిడ్డలను సురుబెడితే చదువుల విలువలు తెలిసిన చంద్రన్న.
జరగవలసిందిగా కోరుతున్నాను.
డిఎల్డిఓ గారిని అరుణ్ కుమార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. కార్యక్రమాన్ని ఓపెనింగ్ రిమార్క్స్ తోటి ప్రారంభించవలసిందిగా స్థానిక ఆర్టీఓ గారిని కిషోర్ గారిని కోరుతున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలకు, వేదిక మీద ఉన్న అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు సూపర్
ఈరోజు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత.
జరిగింది. ఇక్కడ రిలీజ్ చేసింది. ఈ అద్భుతమైన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్.
మంది ఆటో డ్రైవర్లకి ఈరోజు దాదాపు మూడు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు ఈరోజు ఇస్తున్న విషయాన్ని కూడా మేము దృష్టికి తీసుకొస్తున్నా. ఎందువల్లంటే గతంలో కూడా ఇచ్చారు, ఇచ్చినా మీ ఆటో డ్రైవర్ల పైన పన్ను విపరీతం. ఒక్కసారి ఫోటో పడితే ఆర్టీఓ ఆఫీస్లో వేల రూపాయలు మీ దగ్గర వసూలు చేసేటువంటి పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తాను. నేను ప్రాక్టికల్గా చూశాను. ఈరోజు ఆ పరిస్థితి ఒకవేళ ఉన్నా అది చేయొద్దు అని చెప్పి మా ఆర్టీఓ ఆర్టీఓ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే గవర్నమెంట్ ఈరోజు పదిహేను వేలు ఇచ్చాం, ఇచ్చిన తర్వాత మీరు అదే పనిగా వాళ్ళకి ఫైన్లు వేస్తే ఇచ్చిన అటువంటి పదిహేను వేలు పెడతాం. ఎందుకంటే వాళ్ళకి మరి ఇచ్చాడు ఆ పదిహేను చంద్రబాబు నాయుడు బాగానే ఉంది, కానీ మళ్ళీ ఈ రూపంలో మా దగ్గర వెళ్ళిపోతున్నాయి అనేటువంటి మాట మాటో డ్రైవర్ల దగ్గర నుంచి రాకూడదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా ఆటో డ్రైవర్ల కుటుంబాలు కూడా ఇక్కడికి ఆహ్వానించాం, వచ్చింటే బాగుంది. ఎందువల్లంటే ఈరోజు ఆటో డ్రైవర్లకి పదిహేను వేల రూపాయలు ఎందుకు ఇస్తున్నారు బాబు గారు అంటే ఎలక్షన్ హామీలో లేదు. అయినప్పటికీ ఏంటంటే మహిళలకి ఫ్రీ సర్వీస్ బస్సు పెట్టాడు కాబట్టి మీరేమన్నా లాస్ అవుతారు అనే ఉద్దేశంతో ఈరోజు బాబు గారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఏదో పదిహేను రూపాయలు మీకు ఇచ్చారని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే గవర్నమెంట్లో ఎవరిని ఇబ్బంది పెట్టేటువంటి గవర్నమెంట్ కాదు మా ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి తెలియజేస్తున్నాం. పదహారు వేల చిల్లర టీచర్ పోస్టును భర్తీ చేసిన ఏకైక మగాడు లోకేష్ బాబు గారు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే పోలీస్ కానిస్టేబుల్ని ఉద్యోగాలు ఇచ్చేటువంటి గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నాం. ఎందువల్ల చెప్తున్నాను, ఈరోజు మా అసెంబ్లీలో ఎక్కడ సరే అటవీ శాఖ అనుమతులు లేకపోతే మా పవన్ అన్న గారికి ఒక అర్జీ ఇస్తే అప్పటికప్పుడు పెద్దల భాస్కర్ రెడ్డి గారు వేదిక మనం కోరుతున్నాను. అప్పటికప్పటికి ఫారెస్ట్ అధికారులతో మాట్లాడి త్వరలో అవన్నీ కూడా చేస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ అన్న అని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నాం. ఈరోజు వారిద్దరి కలయికతో ఈ రాష్ట్రం బ్రహ్మాండంగా ఉంది, అన్ని మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పి మేము తెలియజేస్తున్నాం. రెండు వేల నాలుగు వందల యాభై ఐదు మంది ఆటో కార్మికులు దాదాపు మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ మీ అకౌంట్ వేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందువల్ల చెప్తున్నామంటే మీ ఆటోలో చాలా మంది ప్రయాణిస్తున్నారు. గవర్నమెంట్ ఏ విధంగా ఉంది అని చెప్పాల్సింది మీరు. మీరు కన్నా బాగాలేదంటే ఆటోలో ఐదు మంది ఉన్నా ఆరు మంది ఉన్నా కూడా అదే మాట మాట్లాడతారు. ఎందుకంటే చెప్తున్నా అంటే వాస్తవం మాట్లాడుతున్నా. కాబట్టి మీరు ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఇచ్చిన సహాయాన్ని మర్చిపోవద్దని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. చేసిన సహాయాన్ని మాత్రం మర్చిపోతే మాత్రం అది భయంకర ఇబ్బంది అని చెప్పి నేను తెలియజేస్తున్నాను అందరికి కూడా. కాబట్టి చెప్పండి, వాస్తవాలు చెప్పండి, ఏదైనా ఉంటే పబ్లిక్ డిస్కషన్ పెట్టండి. ఈరోజు మీలో కూడా చాలామంది బిడ్డలు చదువుతున్నారు స్కూళ్ళల్లో. మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అన్ని పదిహేను వేల రూపాయలు లోకే మన చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా ఈరోజు మీ భార్యల అకౌంట్లో పడుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా.
ఈరోజు మనందరికీ తెలుసు, మన ఆ, ఈ ప్రభుత్వంలో ఈ ఆటో డ్రైవర్స్ కోసం ఫిఫ్టీన్ థౌజండ్ ప్రతి ఇయర్ ఇవ్వడానికి ఒక మంచి పథకం వచ్చింది. ఈ పథకంలో ఎలిజిబిలిటీ పరంగా మీ అందరికీ అప్లై చేయడానికి జిఎస్డబ్ల్యూఎస్లో ఒక ప్రొవిజన్ ఉంది. ఆ, అది మీకు అందరికీ తెలుసు. ఏదేదో అప్లై చేశారు, ఆ అప్లికేషన్ నుంచి two thousand four hundred two thousand four hundred one రెండు వేల నాలుగు వందల అప్లికేషన్ ఇప్పుడు ఆ, మన గూడూరు కాన్స్టిట్యుయెన్సీలో, గూడూరు నియోజకవర్గంలో ఇప్పుడు యాక్సెప్ట్ అయింది. ఈ two thousand four hundred one మనిషికి దాదాపు three crore sixty lakh rupees ఈ రోజు మనం డబ్బులు రిలీజ్ చేస్తున్నాము. సో ఈ స్కీమ్లో మీకు ముఖ్యంగా మీ ఆటోస్కి రిపేర్ చేయడానికి కోసం మీకు ప్రతి సంవత్సరం ఏదేదో ఆ, ఖర్చు వస్తుంది. దీనికోసం ఒక ముఖ్యంగా ఇది సహాయం వస్తుంది. ఈ స్కీమ్లో మీరు ఖచ్చితంగా లాభం ప్రాప్తి చేయండి. ఆ, మీ అందరికీ తర్వాత ఎక్కడైనా ఏదైనా ఎలిజిబిలిటీ పరంగా లేకపోతే మీకు ఏదైనా ఇష్యూ వస్తే ఆ, ఆ, ఖచ్చితంగా మీరు మీ ఆ, ఆ, దగ్గర సచివాలయంలో వెళ్ళి అక్కడ మీరు మీ అప్లికేషన్ ఇవ్వండి. ఈరోజు ఈ పథకం ఆ, వచ్చిన తర్వాత మీకు ఆ, చాలా చాలా శుభాకాంక్షలు.